నమస్తే అండి. ఈ మొక్క ఆకర్షణీయమైన పుష్పాలు, కాయలు కలిగిన ఒక వార్షిక మూలిక మొక్కలో ఇది కూడా ఒకటండి. ఇందులో ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. కానీ కొన్ని రకాల పైరోలిజిడిన్ ఆల్కలాయిడ్స్ కొంత శాతం ఉంటాయి. సాధారణంగా ఆంగ్లంలో blue rattle pod, purple popbush అని పేర్లతో పిలుస్తారు. ఇవి యాభై నుంచి వంద సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. నాలుగు కోణాల కొమ్మలు నీలం, తెలుపు, ఊదా రంగులలో పుష్పాలు పూస్తాయి. కొన్ని ప్రాంతాలలో పూర్వం నుంచి వైవిధ్యమైన ఔషధ విత్తనాలు, ఆకులు మరియు వేర్లను తేలుకాటు విషానికి విరుగుడుగా ఉపయోగించేవారు. ఈ కాయలు ఎండిన తర్వాత కదిలించినప్పుడు ధ్వని లాంటి చప్పుడు వస్తాయి. అందుకే వీటిని సాధారణ పేర్లు రాటిల్ ప్యాడ్ అని కూడా పిలుస్తారు. తెలుగులో గిలిగిచ్చ, Gichakaya అని పిలుస్తారు. చర్మంపై గాయాలు, తలనొప్పి సమస్యలకు ఆకులు పేస్టును తయారు చేసి ఉపయోగిస్తారు. మరియు మధుమేహానికి, చర్మ వ్యాధులకు కాండం సారాలు, వేర్లు చూర్ణమును ఉపయోగిస్తారు. అలాగే వేర్లు, బెరడును బియ్యం నీటితో చూర్ణం చేసి జ్వరం, కడుపు నొప్పులు, రక్తశుద్ధి, చర్మ సమస్యలకు వైద్యులు ఉపయోగిస్తారు. ఈ మొక్కలో సారాలలో కీలక రసాయన భాగాలు ఓటోనెసిన్ మ్యాక్రోసైక్లిక్ డైస్టర్లు మరియు పైరోలజిడిన్ ఆల్కలాయిడ్స్ విషపూరితమైనవి. ఆకుల సారాలలో కూడా కొంత శాతం నెసిక్ యాసిడ్ లాక్టోన్ కలిగి ఉంటాయి. చర్మంపై గజ్జి మరియు ఇంపిటోగో వంటి చర్మ వ్యాధులకు ఆయుర్వేద చికిత్సలలో మొక్క మొత్తం భాగాలను ఉపయోగిస్తారు. Botanical నేమ్ Crotalaria verrucosa అని పిలుస్తారు. కాయల నుండి మరియు కాండం నుండి సేకరించిన స్థిర నూనెలో అనేక కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. స్టీరిక్ ఆమ్లం, ఒలిక్ ఆమ్లం, లినోలియిక్, కాంప్రలిక్, మార్గలిక్ మరియు లారిక్ ఆమ్లం కలిగి ఉంటాయి కాబట్టి ఆహారంగా తినదగినవి కావు. ఉత్పత్తుల తయారీలో మాత్రమే పెయింట్స్, షాంపులు ఒక పదార్థంగా కలిగి ఉండే సాధారణ ఆయుర్వేద ఉత్పత్తులకు ఆమ్ల పిట్టం చూర్ణం మరియు అవిపత్తికర్ చూర్ణం తయారీలో వినియోగిస్తారు.